రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీలో తెలంగాణ ప్రభుత్వం తొలి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమాన్ని పురపాలక సంఘం భారీ ఎత్తున చేపట్టింది. ఇందులో భాగంగా స్కూల్ విద్యార్థులు, ఆరోగ్య శాఖ, డ్వాక్రా మహిళలు, పారిశుద్ధ కార్మికులు, అధికారులతో జేసీబీ షోరూం నుండి అంబేద్కర్ విగ్రహం కూడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్పర్సన్ పండుగల జయశ్రీరాజు, వైస్ చైర్పర్సన్ చామ సంపూర్ణ విజయశేఖర్ రెడ్డి, కౌన్సిలర్ ఫ్లోర్ లీడర్ పసుల రాజేందర్, కౌన్సిలర్లు బుర్రా అనురాధ సురేష్, సిద్దంకి కృష్ణారెడ్డి, వడ్డేపల్లి విద్యావతి విజయేందర్ రెడ్డి, కందాడి అనుపమ సుప్రసేనారెడ్డి, జోర్కా గీతా శ్రీరాములు ముదిరాజ్, అర్చన దామోదర్, మున్సిపాలిటీ కమిషనర్ రవీందర్ రెడ్డి, డిఈ శివానంద్, ఏఈ సుమంత్, అధికారులు, సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీలో ఉత్తమ సేవలందించిన సిబ్బందికి శాలువాతో, ప్రశంస పత్రంతో మున్సిపాలిటీ కమిషనర్ మరియు చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, కౌన్సిలర్ల చేతుల మీదుగా సన్మానించారు. మహిళా సంఘాలకు కోటి రూపాయల చెక్కును అందించడం జరిగింది.
ఆరోగ్యమే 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 పచ్చని చెట్టు పచ్చని
కొంచెం వెనక కూడా. రెడీ అందరికి.
తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా ఈరోజు పురపాలక సంఘం పెద్దంబర్పేటలో ఒక జేసీబీ షోరూమ్ నుంచి అంబేద్కర్ భవన్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన అర్బన్ డే అర్బన్ డేలో కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు హై స్కూల్లో ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని మాకున్న రెండు వందల మంది పారిశుద్ధ సిబ్బందిని దాంట్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వాళ్ళందరికీ సన్మానించడం జరిగింది, వాళ్ళని గుర్తించి. అదేవిధంగా వాళ్ళందరికీ మొత్తం రెండు వందల మందికి సేఫ్టీ కిట్లు, బట్టలు, పీపీఈ కిట్లు, షూజు మొదలగున అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరికీ నిన్న రక్త నమూనాలు తీసుకోవడం జరిగింది. ఆ వాటి రిపోర్ట్లను బట్టి ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహాయ సహకారాలతో ఈరోజు వాళ్ళందరికీ హెల్త్ క్యాంప్ నిర్వహించడం కూడా జరుగుతున్నది. ఈ ప్రోగ్రాం ఈరోజు అర్బన్ డేలో భాగంగా ఇక్కడ పెద్దంబర్పేట పురపాలక సంఘంలో నిర్వహించబడుతుంది. తదుపరి ఈ పారిశుద్ధ్య సిబ్బంది అందరికీ కూడా ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత, భోజనాలు చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళందరూ కూడా తమ తమ ఊర్లోకి వెళ్ళిపోతారు. ఇది అర్బన్ డేలో ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకు సహకరించిన మా పురపాలక సంఘం తరఫున అందరికీ కూడా గౌరవ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, గౌరవ కౌన్సిల్కు, కౌన్సిల్ సభ్యులకు, అదేవిధంగా పారిశుద్ధ్య సిబ్బందికి, బయట కూడా ఇంకెవరైనా ఈ ప్రోగ్రాం సహకరించిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం గడిచిన సందర్భంగా ఇవాళ గత తొమ్మిది రోజులుగా ఘన అంటే తొమ్మిది రోజులు జరగాల్సిన ఏదైతే విజయోత్సవ సభల్లో ఇవాళ మూడో రోజు మొత్తం గ్రామ మున్సిపాలిటీలో ర్యాలీలు మరియు అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకు అర్బన్ డే కాబట్టి పారిశుద్ధ్య కార్మికులకు సన్మానము మరియు హెల్త్ క్యాంపు జరగడం జరిగింది. అదేవిధంగా మళ్ళా ఒక ఏది మన డ్వాక్రా మహిళలకు ఏదైతే గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళకు ఒక కోటి రూపాయల చెక్ కూడా అందజేయడం జరిగింది. నేను ఒకటే కోరుకునేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన, తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇచ్చిన ప్రతి ఆరు హామీల్లో ఒకటే హామీ బాకీ ఉంది, మిగతా హామీలన్నీ నెరవేర్చడం జరిగింది. ఇచ్చిన హామీలు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఉచిత బస్సు అన్నారు, బస్సు ఇచ్చారు. ఇది మన బోనస్ అన్నారు, బోనస్ ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి హామీ భరోసా జనవరిలో ఇస్తా అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇచ్చిన ప్రతి హామీని తూచా తప్పకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ నెరవేరుస్తుందని చెప్పుకుంటూ ఖచ్చితంగా మీ మద్దతు కావాలని మరొక్కసారి కోరు.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న సందర్భంగా సంబరంలో భాగంగా ఈరోజు మూడో రోజు ఈ అర్బన్ డే సందర్భంగా మా మున్సిపాలిటీ సిబ్బందికి హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మహిళా పొదుపు సంఘాల వారికి కోటి రూపాయల చెక్కులు వాళ్ళకు అందజేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆరు గ్యారంటీల స్కీములలో భాగంగా ఇదివరకే ఉచిత ప్రయాణ బస్సు అయితే ఏంది, ఐదు వందల రూపాయలకు సిలిండర్ అయితేనేమి, రెండు వందల యూనిట్లలోపు కరెంటు ఉచిత కరెంట్ అయితేనేమి, రైతులకు బోనస్ ఐదు వందల రూపాయలు అయితేనేమి, అదేవిధంగా రుణమాఫీ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అయితే కోటి మంది లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పలు వార్డులలోని పలు అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ లైన్లు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ అన్నీ ఇవి దిగ్విజయంగా ప్రజలకు అందించడం జరిగింది. మునుముందు ఇంకొక ఆరోగ్యశ్రీ అయితే కానీ మునుముందు ఇంకా ఒక స్కీమ్ రెండు స్కీములు మిగిలి ఉన్నాయి. అవి అతి త్వరలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఇవ్వడం కూడా జరుగుతుందని. అందరికీ ఈ శుభ సందర్భంగా ప్రజలందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. Thank you.